ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఏ అడుగులు వేయబోతుంది ఏంటి అనే దానిపై కాస్త ఆసక్తికర చర్చ జరుగుతోంది. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం బలహీనంగా ఉన్నా సరే ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాత్రం ప్రజల్లోకి వెళ్లేందుకు అన్ని అస్త్రాలను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆమెకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో షర్మిల కూడా దూకుడుగానే ఆరోపణలు చేస్తున్నారు. పదే పదే కేంద్ర ప్రభుత్వ పెద్దలను, అలాగే ముఖ్యమంత్రి chandrababu naiduని, అలాగే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ని టార్గెట్గానే చేసుకుని సోషల్ మీడియాలో ఆమె విమర్శలు చేస్తున్నారు. ఇక పలు నిరసన కార్యక్రమాలకు కూడా షర్మిల శ్రీకారం చుడుతున్నారు. ఇదే తరుణంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఊదేందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా తన వంతు సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే కాంగ్రెస్ పార్టీ కర్నూలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని అధిష్టానం భావిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో కనీసం పది నుంచి పదిహేను ఎమ్మెల్యేల స్థానాలైనా గెలవాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పట్టుదలగా ఉంది. కర్ణాటక సరిహద్దు జిల్లాల్లో అలాగే తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను బలోపేతం చేసే దిశగా అడుగులు వేసే అవకాశం ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాయలసీమ ప్రాంతంలో కొంత ఇమేజ్ ఉంది. ఈ ఇమేజ్ని వాడుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మహబూబ్ నగర్, కర్నూలు సరిహద్దుల్లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ బహిరంగ సభకు కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ నేతలు హాజరయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఏపీలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇప్పటి నుంచే పావులు కదుపుతోంది. అందుకే తమ క్యాడర్ను మళ్లీ బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే షర్మిలకు రూట్ మ్యాప్ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి.